హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆకుకూర గిల్లుతున్నా చూడండి, తుమ్మికూర చూసిరా? తుమ్మికూర గిల్లుతున్నామంటేనే అర్థమైపోతుంది వినాయక చవితి వస్తుంది. ఎందుకంటే వినాయక చవితి టైంలోనే మనం తుమ్మికూర పప్పు వేసుకొని చింతకాయలు వేసుకొని మంచి పచ్చిమిరపకాయలతోని మనం మంచిగా తుమ్మికూర పప్పు వండుకుంటాం కదా. అయితే ఈ తుమ్మికూరకి ఒక పువ్వు కూడా పూస్తుంది, తుమ్మి పూలు అంటారు. తెలుసా మీకు? ఐడియా ఉందా? ఇక్కడ చూపిస్తా. తుమ్మి పూలు ఇక్కడ వైట్గా ఉన్నాయి చూడండి, ఇవన్నమాట. అయితే ఆకులన్నీ కూడా నేను ఇలా గిల్లి పెట్టాను, ఆకులు ఆకులు గిల్లి పెట్టాను. అలాగే తుమ్మి పూలు, తుమ్మి పూలు చూసారా? ఇవి తుమ్మి పూలు అనమాట. ఇవి కూడా సపరేట్గా గిల్లి పెట్టా. ఎందుకో తెలుసా? ఈ తుమ్మి పూలు శంకరుడికి చాలా మంచిది. అంటే శంకరుడికి మనము ఈ తుమ్మి పూలతోటి అభిషేకం చేసి మనం ఏదైనా మొక్కు మొక్కుకుంటే తీరుస్తాడనమాట. అయితే ఈ శంకరుడికి ఈ తుమ్మి పూలు అంటే చాలా చాలా ఇష్టం. అందుకని ఇలా వచ్చినటువంటి తుమ్మి పూలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసి ఇట్లా పక్కన పెట్టి రేపు మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు, అంటే వినాయక చవితి రోజు ఈ పూలు మా దగ్గర చిన్న లింగం ఉందన్నమాట. ఆ లింగం మీద అభిషేకం, లింగానికి అభిషేకం చేసిన తర్వాత ఈ ఈ విధంగా ఈ పూలతోటి అలంకరించడం అనేది చేస్తామన్నమాట. మరి మీరు ఇట్లనే చేస్తారా? నాదైతే ఇప్పుడు వినాయక చవితి కదా, వినాయక చవితి సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లో ఆడవాళ్ళకి ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు పనులు కదా. అందుకే ఒక టూ డేస్ బిఫోరే, ఇంకా టూ డేస్ ఉంది వినాయక చవితికి, టూ డేస్ బిఫోరే ఈ ఈ ఫస్ట్ అయితే తుమ్మికూర తెచ్చిపెట్టాను. ఇది గిల్లేసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి సాటర్డే రోజు వండుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత ఉండ్రాలు చేయాలి, ఉండ్రాలు పిండితో చేస్తారు కదా, అది కూడా ఉంది, అది రేపు చేసుకుంటున్నా. ఇట్లా అంటే పండుగకు ముందు మనం ఈ విధంగా ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి, నిన్ననేమో మొత్తం ఇల్లు దులపడం అయిపోయింది, ఇవన్నీ చేసి ఈరోజేమో ఇది చేస్తున్నా. ఆ తర్వాత ఒక నాలుగు రోజుల ముందు నుంచి బెడ్షీట్లు అవన్నీ కూడా పిండేసుకోవడము అదంతా అయిపోయింది. మొత్తం ఫ్రెష్ చేసుకోవాలి కదా, పూజ ఉంటుంది కాబట్టి. ఇలా ఆ విధంగా అన్నీ చేసుకొని అలా అంటే ఒక వన్ వీక్ నుంచి కూడా మనము ఏదైనా పండుగ వస్తుందంటే ఒక వన్ వీక్ నుంచి ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా. ఇట్లా వన్ వీక్ నుంచి చేసుకుంటూ పోతే మనకు తీరా టైంకి వినాయక చవితి రోజు అంటే పండుగ రోజు మనకి కొంచెం పని అనేది తక్కువగా ఉంటుంది. మరి ఎలా ఉంది నా వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, అలాగే ఇంకొకరికి షేర్ చేయండి.